మన పవన్ కళ్యాణ్ చేసింది అది ఏ నాయకుడు చేయలేదు. ఇంతమంది నాయకులు వచ్చారు, ఏ నాయకుడు కూడా మన ఇతంతులను పిలవటానికి ఎదురు వస్తుంటేనే పక్కకు జరగండి అనే వాళ్ళని చూసినాం. కానీ మన ఇతంతులకి చీరలు మంచి పెట్టడం మన పవన్ కళ్యాణ్ చేయబట్టే చేసిండు, మన జనసేన నాయకుడు కాబట్టే చేసిండు. ఆయన లోక నాయకుడు కాబట్టి, ఆయన ఉదయించే సూర్యుడు కాబట్టి ఆయన అన్నీ చేసుకొచ్చిండు. మన పవన్ కళ్యాణే చేసిండు, ఎవరు చేయలేదు ఇంతవరకు, ఏ నాయకుడు చేయలేదు. ఇతంతులు మహిళలకి చీరలు ఇప్పుడు బతుకమ్మ చీరలని పంచిపెట్టారు. ఇంతకుముందు అసలు కట్టుకోవడానికి కూడా బాగోలేదు అవి. మన పవన్ కళ్యాణ్ పంచిపెట్టిన చీరలు మామూలు లేవు, అవి చీరలు బ్రహ్మాండంగా ఉన్నాయి చీరలు.
అంటే పవన్ కళ్యాణ్ గారు రాఖీ పండుగ సందర్భంగా భర్త చనిపోయిన మహిళలే ఉద్దేశించి ఎందుకు పంపుకుంటారంటారు? ఆ రకంగా దాదాపుగా ఒక ఎంత తక్కువ లేదన్నా ఒక 5 లక్షల వరకు కూడా ఖర్చు పెట్టుంటారు కదా ఆయన సొంత డబ్బులు. అంత అవసరం ఏముందంటారు పవన్ కళ్యాణ్ గారికి?
ఆయన సొంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టిండు భర్త చచ్చిపోయిన మహిళలకి అంటే ఆయన ఆలోచించిండు, ఆయన నాయకుడు కాబట్టి ఆయన ఆలోచించిండు, వాళ్ళ గురించి ఎవరు ఆలోచించలేదు. ఇతంతు మహిళలకి ఇంతకుముందు ఏ నాయకుడన్నా పంచిపెట్టిండా? ఏ నాయకుడు పంచిపెట్టలేదు. వాళ్ళు రావటమే వస్తున్నారు అని చెప్పి పక్కకు తప్పుకుంటారు. అసలు వాళ్ళకు మన పవన్ కళ్యాణ్ ఆలోచించి పంచిపెట్టిండు, ఆయన సొంత కష్టార్జితంతో పంచిపెట్టిండు. ఆయన ప్రజల డబ్బులతో పంచిపెట్టలేదు, ఆయన కష్టంతో ఆయన సొంత డబ్బులతోటే పంచిపెట్టిండు.
పవన్ కళ్యాణ్ గారికి తనకు వచ్చే జీతం ఏదైతే ఉంటుందో ఎమ్మెల్యే జీతం, అది కూడా అనాథ పిల్లలకి ఒక్కొక్కరికి 5,000 రూపాయలు చొప్పున ఇంటికి పంపిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఒక ఎమ్మెల్యే జీతం తీసుకొని అది ఇలా అనాథ పిల్లలకు పంచిపెట్టడం అనేది?
ఆయన జీతమే కాదు నాన్న, ఆయన సినిమాలు తీసిన డబ్బులు కూడా ఆయన పంచిపెట్టిండు. ఆయన జీతం ఎందుకు ఉంచుకుంటాడు ఆయన? అవి కూడా పంచిపెడతాడు, ఆయన అన్నీ పంచిపెడతాడు. ఎందుకంటే ఆయన మహానుభావుడు, ఆయన దేశాన్ని ఏలటానికి వచ్చిండు, పేద ప్రజలను ప్రేమించటానికి వచ్చిండు, ఆయన దోసుకోవటానికి రాలేదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దోసుకోవటానికి రాలేదు, దేశాన్ని కాపాడటానికి వచ్చిండు. ఇది మన ప్రజలు గుర్తించాల, ఎవరైనా సరే గుర్తించాల. గుర్తించి మన పవన్ కళ్యాణ్కి ఎవరైనా ఒక్క మాట అన్నా కూడా ఒప్పుకోవద్దు.
అంటే పవన్ కళ్యాణ్ గారు మరి ఇలా సొంత డబ్బులతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, మంచి చేస్తున్నారు, ఇంకోవైపు ప్రభుత్వం డబ్బుతో కూడా చేస్తున్నారు. కానీ ఆయన చాలా మంది కూడా వ్యతిరేకిస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు తొత్తుగా మారిపోయాడు, కావాలనే రాజకీయాల్లోకి వచ్చి చెడు చేస్తున్నాడు, కులాల గురించి మతాల గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పి చాలా మంది కూడా వాదిస్తున్నారు. మీరేం చెప్తారు వాళ్ళకి?
ఏడ కులాల గురించి మతాల గురించి ఏడ చెడుగా చెప్పిండు ఆయన? ఎవరు చెప్పింది బుద్ధి లేని గాడిద? ఏడ మతాల గురించి చెప్పిండు ఆయన? ఆయన చెప్పలేదు, మన ధర్మం గురించి చెప్పిండు. ఇప్పుడు ఒక హరహర వీరమల్లు తీసినా కూడా అందిట మన సనాతన ధర్మం గురించి చెప్పిండు, మన ధర్మం గురించి చెప్పిండు, మన పూర్వీకుల గురించి చెప్పిండు. ఆయన ఏడ ఎడదీసిండు, ఏడ రెచ్చగొట్టిండు? బుద్ధి లేదు. మంచి చేయడానికి వచ్చినాడు గురించి బురద చల్లటానికి ఏమంటారు కొంతమంది చీడ పురుగులు అంతే. పవన్ కళ్యాణ్ వైపు వందల మంది ఉన్నారు, ఒక్కడంటే సరిపోతుంది, మంచి దేశం అంతా విస్తరిస్తుంది.
అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయంలో కూడా చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకుంటే గిరిజన గ్రామాలకి వెళ్ళి ఆయన అక్కడ రోడ్లు, మంచినీటి సదుపాయాలు, కరెంటు, బళ్ళు కూడా కట్టించడం ఒక్కొక్కటి జరుగుతున్నాయి. కానీ అక్కడ ఏమీ చేస్తలేదు, పవన్ కళ్యాణ్ పబ్లిసిటీ చేసుకుంటారని చెప్పి కొంతమంది మీడియా వాళ్ళు, కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చెప్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
ఆయన పబ్లిసిటీ చేసుకోవాలంటే ఆయన వేరే చేసుకుంటాడు, దీనికే వచ్చి పబ్లిసిటీ చేసుకొని ఇరుసుకోవాలని ఏం లేదు. ఆయన నీతి ఉంది, నిజాతి ఉంది. ఎప్పుడు 10 ఏళ్ల కింద మన నల్గొండ జిల్లా వచ్చి కూడా చెప్పిండు ఆయన మీటింగ్ 10 ఏళ్ల కింద కూడా నేను చూసిన, అదే మాట, అదే కళ్ళల్లో నీతి, అదే మాటలో స్పష్టత, అదే నిజాయితీ. పవన్ కళ్యాణ్ అనేవాడు చెబుతుంటే ఏ మాట చెప్పినా నీతిగానే ఉంది, నిజాయితీగానే ఉంది. కానీ అది తప్పు, అది ఏదో డబ్బు దోసుకుందాము, ఏదో నేను పెద్ద అయిదాము, నేను బాగుపడదాము అని అనుకునేవాడైతే ఆయన ఎప్పుడో బాగుపడతాడు. ఆయన డబ్బు కోసం డబ్బు మనిషి కాదు, ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి, మన దేశానికి శక్తి. అందుకే నేను మా తెలంగాణకు రావాలని నేను కోరుకుంటున్నాను అసలుకి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, ఆయన 5 శాఖలకు మంత్రి, పిఠాపురానికి ఎమ్మెల్యే కదా, ఎలా ఉంది ఆయన పనితీరు, ఎలా పని చేయగలుగుతున్నారు?
ఆయన పనితీరు దేవుడు దిగొస్తే అట్ట చేతడో అట్టుంది నాన్న. దేవుడు పైనుంచి మనుషుల రూపంలో వచ్చిండనంటే ఎవరి రూపంలో వచ్చిండంటే పవన్ కళ్యాణ్ రూపంలో వచ్చిండు ఆయన. అప్పుడు ఆనాడు బ్రహ్మంగారు చెప్పిండు, ఈరభోగ వసంతరాయుడికి పాపం పెరిగినప్పుడు నేను పుడుతున్నాని. ఇవాళ పుట్టిండు పవన్ కళ్యాణ్, ఈరభోగ వసంతరాయుడు అవతారం ఎత్తి పుట్టిండు. ఉదయించే సూర్యుడు పవన్ కళ్యాణ్ ఉన్నంతసేపు ఒక ట్రెండ్ సెట్ చేసే పోతాడు ఆయన. ఆయన అనేది రాజకీయాలకి కానీ దేనికైనా కానీ ఒక కొత్త మలుపు తీసుకొస్తాడు. ఇవాళ ఆధార్ కార్డులు మారవాలన్నా, మరి ఏది ప్రతి ఒక్క నాయకుడు ఇప్పుడు చేను బొక్కులు మారవాలన్నా, మన బస్సు ఎయ్యి మారవాలన్నా ప్రతి ఒక్కడు వచ్చి 10 ఒకటి చేసేది చేస్తాడు. ఇదనేది దీంట్లో మన పవన్ కళ్యాణ్ మార్పు తీసుకురావాలా, దీనికి చెప్పాలా.
అంటే పవన్ కళ్యాణ్ ఈవీఎంల ద్వారా గెలిచారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు మాటి మాటికి కూడా ఈ మధ్యన ట్రోల్ చేస్తున్నారు, దానికి మీ సమాధానం ఏంటండి?
ఈవీఎంలతో గెలవాల్సినంత అవసరం లేదు మన జనసేన నాయకుడు మన పవన్ కళ్యాణ్కి. సొంతంగా గెలిచే శక్తి ఉంది, కాకపోతే మంచి ఉంది, ఆయన ఆలోచించుకుంటూ మంచి ఉంది కాబట్టి ఆయన వచ్చిండు. ఆయన ఈవీఎంలతో గెలవాల్సిన అవసరం ఆయనకేందయా, ఆయన కాడ మంచి ఉంది.
పవన్ కళ్యాణ్ని ద్వేషించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళకి మీరేం చెప్తారు? ఇక్కడ ఆయన కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేస్తున్నారని మాటి మాటికి కూడా ప్రస్తావిస్తున్నారు కదా, అటువంటి వాళ్ళకి మీ సమాధానం ఏంటి ఒక మాటలో?
పవన్ కళ్యాణ్ ద్వేషించే వాళ్ళకి మన పవన్ కళ్యాణ్ ఏం చెప్పిండంటే మంచే చేయమని చెప్పిండు. వాళ్ళకైనా కానీ ఇప్పటి నుంచి మన పవన్ కళ్యాణ్ మంచిని చూడమను, ఆయన ఏం చేస్తుండో చూడమను, రెండు కళ్ళు పెట్టి చూడమను, చూసి తర్వాత అనమను. అడ్డగోలుగు నోటికి వచ్చింది ఎవరు పడితే వాళ్ళు మాట్లాడొద్దు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడొద్దండి. దేవుడు అంటుంటే పడుతుండు కదా పడుతుండు కదా అని అనొద్దు, ఎవరు పడితే వాళ్ళు అనొద్దట. మంచి చేసినప్పుడు మంచి అనాలి, ఏ నాయకుడు వచ్చి మంచి చేసినా కూడా మంచి అనాలి. కాబట్టి ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ మంచి చేస్తున్నాం కాబట్టి మంచిగా మాట్లాడతాం మనం.